ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 10 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమాపత్రిక 4వ అధ్యాయం 24, 25 వచనాలు. మన ప్రభు అయిన యేసు మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. వ్యాఖ్యానాంశం: మనము నీతిమంతులముగా తీర్చబడుట రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: మనము నీతిమంతులముగా తీర్చబడుట రెండవ భాగం. వ్యాఖ్యానం: నేటి మన ధ్యానవచనములోని మాటలలో ఒక ముఖ్యమైన సంబంధాన్ని గమనించండి. అతి ప్రాముఖ్యమైన ఆ సంబంధాన్ని ఒడిసి పట్టుకోండి. మన అపరాధాలన్నీ ఆయన మీద మోపబడగా శిలువ మీద వ్రేలాడిన మన ప్రభువు ఇప్పుడు అవేమీ లేకుండా సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. ఆయన అక్కడికి ఎలా వెళ్ళాడు? నిత్యమైన ఆయన దైవత్వం వలన కాదు. ఎందుకంటే ఆ దైవత్వమును బట్టి అయితే ఆయన ఎల్లప్పుడూ అక్కడే ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ స్తుతిపాత్రుడైన దేవుడే. మరి ఆయన అక్కడ ఉన్నది నిత్య కుమారుడైనందువలన కాదు. ఎందుకంటే కుమారుడుగా ఆయన ఎల్లప్పుడూ అక్కడే ఉన్నాడు. కాబట్టి తండ్రి యొక్క నిత్య కుమారుడు పరలోకములో మహోన్నతిని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు అని చెప్పినంత మాత్రాన మన విస్తారమైన దోషములు అపరాధములు పరిష్కరించబడలేదు. ఆ స్థానం ఎల్లప్పుడూ ఆయనకు చెందినదే. అవును, ఆయన తండ్రి రొమ్మున అన్యోన్యమైన సన్నిహితమైన స్థానములో ఎల్లప్పుడూ ఉన్నాడు. అయితే మనం ఇంకా అడగవలసిన ప్రశ్న ఏమంటే, ప్రశంసనీయుడైన మన ప్రభువు సింహాసనాన్ని అధిష్ఠించింది ఒక నిష్కళంకమైన, పాపరహితమైన, పరిపూర్ణమైన వ్యక్తిగానా? కాదు. అలాగైతే ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టబడినప్పటి నుండి సిలువకు చేరే మధ్యకాలములో ఏ క్షణములోనైనా ఆ స్థానములో ఉండవచ్చు. అయితే ఈ విషయంలో మన ఈ ప్రశ్నల పరంపర నుండి ఖచ్చితమైన ముగింపునకు ఎలా రాగలుగుతాము? మనందరికీ అత్యంత ప్రశస్తమైన నెమ్మదినిచ్చే ముగింపుకు ఎలా రాగలమంటే, మన అపరాధముల కోసం అప్పగించబడి, మన దోషముల కోసం నలుగుగొట్టబడి, మన స్థానములో తీర్పు పొందిన ఆయనే ఇప్పుడు పరలోకములో సింహాసనాసీనుడై ఉన్నాడు. సిలువలో మన పక్షముగా నిలిచిన ఆయనే ఇప్పుడు సింహాసనాసీనుడై ఉన్నాడు. మన దోషములన్నీ తన మీద మోపబడిన ఆయనే ఇప్పుడు మహిమా ప్రభావములతో కిరీటము ధరించినవాడుగా ఉన్నాడు. ఆయన మన పాపములన్నిటినీ సంపూర్తిగా పరిపూర్ణంగా పరిష్కరించాడు. అందువలననే నీతిమంతుడైన దేవుడు ఆయనను మృతులలో నుండి లేపి పరిశుద్ధమైన ఆయన శిరస్సు మీద మహిమా కిరీటాన్ని ధరింపజేశాడు. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.
ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.